పేరు.
అవును.
అయితే జగన్మోహన్ రెడ్డికి అడ్మినిస్ట్రేషన్ రాదు అన్నటువంటి పేరుని ప్రచారంలోకి తీసుకొచ్చారు అంతకుముందు.
హ్మ్.
అందువల్ల రెండు వేల పద్నాలుగులో బాబు వచ్చారు.
హ్మ్.
కానీ భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి అడ్మినిస్ట్రేటర్గా పేరు పడకుండా తీయడం కోసం ఇప్పుడు ఈ ప్రయత్నం చంద్రబాబు చేస్తుంది.
హుహు. హ్మ్.
భవిష్యత్తు గురించి jagan కి వచ్చే పేరుని చెరపడం.
హ్మ్.
ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఫీజు రియంబర్స్మెంట్ పెట్టినప్పుడు అది రొటీన్ అనుకున్నారు, అంటే అది కొత్త పథకమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ ముద్ర అక్కడితో చెరిగిపోలా, తర్వాత ఎవరు కొనసాగించినా రాజశేఖర రెడ్డి పేరు వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది కనుక కంటిన్యూ చేస్తే ఆ పేరు ఇప్పుడు అన్న క్యాంటీన్ ఎందుకు తీసేశాడు jagan, అది చూస్తే చంద్రబాబు పేరు గుర్తొస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. అంతే. అవును.
అమరావతి ఎందుకు ఆపేశాడు, అది చూస్తే చంద్రబాబు పేరు గుర్తుకొస్తుంది.
హ్మ్. యెస్. అవును.
అట్లాగే ఇప్పుడు సచివాలయాలు చూస్తే jagan పేరు గుర్తుకొస్తుంది, మన పే మనం మార్చినా సరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే గ్రామీణ ఆసుపత్రులు, ఏరియా ఆసుపత్రులు చూస్తే jagan పేరు గుర్తుకొస్తుంది.
హ్మ్. village clinics. హ్మ్. రైతు భరోసా కేంద్రాలు.
కాబట్టి అట్లాగే రైసులు వెహికల్స్ చూస్తే jagan పేరు గుర్తుకొస్తుంది, వాలంటీర్ చూస్తే jagan పేరు గుర్తుకొస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
లేదంటే కనుక ఈ దాన్ని ఏమంటారు గ్రౌండ్ లెవెల్లో ఆర్బీకేలు చూస్తే jagan పేరు గుర్తుకొస్తుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
jagan పేరు గుర్తుకు రాకూడదు అన్నటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేస్తున్నారు.
అంటే అంత సీనియర్ అండి ఆయన చేసిన తప్పు ఈయన ఎందుకు చేస్తున్నారని.
అది తప్పని ఎందుకు అనుకుంటున్నారు?
ఇప్పుడు ఆయన చేసిన తప్పేనే కదా! అయన్నీ తీసేసారు, మార్చేసారు పేర్లనేది. అన్నా క్యాంటీన్ తీసేసారంటే.
అవన్నీ తప్పు, అవన్నీ కరెక్ట్ అయితే jagan కి ఓటు పడాలిగా.
హ్మ్. హ్మ్.
మరి అన్ని చేసి jagan కి ఓటు పడలేదు అంటే ఏంటి?
హ్మ్.